ఒక అందమైన పెళ్ళి, దొంగిలించబడిన అక్క పెళ్లి చీర, తీసుకున్న చెల్లి, విడిపోయిన అక్క చెల్లెళ్ళు, చెల్లికి సపోర్ట్ చేసిన అమ్మా నాన్న. ఏం అర్థం కాలేదు కదా? చెప్తాను వినండి. ఎందుకో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే let us get into the story. Hi, welcome to Dispute Diaries. ఇచ్చట అన్ని రకాల గొడవలు చెప్పబడును. హాయ్, నా పేరు అను. లాస్ట్ ఇయర్ నా మ్యారేజ్ అయ్యింది. పెళ్ళి అంటే ఎంత పెద్ద విషయమో ప్రతి ఆడపిల్లకి తెలిసిందే కదా. సో దానికి గుర్తుగా నేనేమనుకున్నానంటే నా పెళ్లి చీరని నేనే కొనుక్కోవాలి అనుకున్నాను. అది కూడా నేను జాబ్ చేసి సంపాదించిన శాలరీతో. మా నాన్న వాళ్ళు వాళ్ళే కొంటానన్నారు, బట్ గుర్తుగా ఉంటుంది కదా, నేనే కొనుక్కుంటానులే అని చెప్పాను. వాళ్ళు కూడా ఓకే చెప్పారు. నా శారీ ఏంటంటే నేను ట్వంటీ థౌజండ్ రూపీస్ పెట్టి కొనుక్కున్నాను. ఇంకా బ్లౌజ్కి దాని మీద వర్క్స్ అన్నీ చేయించుకోవడానికి అరౌండ్ టెన్ థౌజండ్ అయింది. సో నా పెళ్ళి శారీ థర్టీ థౌజండ్ అయింది టోటల్గా. అండ్ పెళ్ళి కూడా నాకు చాలా బాగా చేశారు. పెళ్ళి కొడుకు కూడా నాకు చాలా బాగా నచ్చాడు. సో అరేంజ్డ్ మ్యారేజే, but I was very happy. నాకు చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత మా చెల్లి పెళ్ళి సెట్ అయింది. తనది కూడా అరేంజ్డ్ మ్యారేజే. తనేంటంటే పెళ్లి ఖర్చులు మొత్తం తగ్గిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు హనీమూన్కి ఒక మంచి స్పాట్ అనుకున్నారు, అది కొంచెం కాస్ట్లీ అనమాట. సో అక్కడ స్పెండ్ చేయడానికి కోసమని ఇక్కడ ఖర్చులు తగ్గిస్తుంది, ఈ మనీ అక్కడ పెట్టుకోవచ్చు కదా అని. సో ఆ ప్లాన్లో భాగంగా ఏంటంటే తను నా పెళ్లి చీర అడిగింది. నేను వెంటనే నేను ఇవ్వను అని చెప్పాను. ఎందుకంటే పెళ్లి చీర మనకి స్పెషల్ కదా, మన పెళ్ళిలో మనం కట్టుకున్న చీర అది, అది మనకి మాత్రమే ఉండాలి అనుకుంటాం కదా ఎవరైనా. సో అందుకే నేను ఇవ్వను, అది నేను ఎవరికి షేర్ చేయను, అది నా స్పెషల్ అని నేనంటే మా అమ్మ వెంటనే ఇవ్వచ్చు కదా, నీ చెల్లె కదా, నీ చెల్లికి నువ్వు కాకపోతే ఇంకెవరు ఇస్తారు, తను నిన్ను కాకపోతే ఇంకెవరిని హెల్ప్ అడుగుతుంది అని ఇలా మాట్లాడింది అనమాట. మా అమ్మ అలా అనేసరికి వీళ్ళు ఇంకా వదిలేలాగా లేరు, ఈ టాపిక్ని డైవర్ట్ చేసి సైలెంట్గా ఉంటే వాళ్ళకైనా అర్థమవుతుందిలే అని నేను సరే చూద్దాంలే అని ఆ టాపిక్ అక్కడితో డైవర్ట్ చేసేసాను అనమాట. మా చెల్లి కొన్ని రోజులకి మళ్ళీ అడిగింది. ఈసారి ఏమందంటే, అక్క తొందరగా ఇవ్వు, నీ శారీ ఎప్పుడు ఇస్తావు, నేను దాన్ని కొంచెం రీమోడలింగ్ చేయించుకోవాలి, బ్లౌజ్ అన్నీ మార్పించుకోవాలి, నాకు ఆ శారీకి ఉన్న ఆ డిజైన్ కూడా నచ్చలేదు, దాన్ని కట్ చేసి నేను మార్చాలనుకుంటున్నాను అని ఇలా అందనమాట.
నాకేం అర్థం అవ్వలేదు. నేను అసలు ఇవ్వనురా బాబు అంటే దాన్ని కట్ చేస్తానంటుంది ఏంటి అని నాకు ఏం అర్థం అవ్వలేదు. నేను నీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇవ్వనని, నేను ఇవ్వను అంటే అది పెళ్లి చీరే కదా ఎందుకు అలా చేస్తున్నావు అని మా అమ్మ నాన్న కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు కొంచెం నన్ను ఎమోషనల్గా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేశారు. మా చెల్లె అంటే మా అమ్మ నాన్న కూడా అంటున్నారు, కనీసం మా అమ్మాయినా అర్థం చేసుకోవచ్చు కదా అని నాకు బాధేసి, అవును నేను పెళ్లి చీర కాబట్టి ఇవ్వనంటున్నాను, అది నాకు నేను ఎమోషనల్గా దానికి కనెక్ట్ అయ్యానని చెప్తున్నాను కదా, నేను ఇవ్వలేను, మీరు నన్ను అర్థం చేసుకోకుండా ఇలా ఫోర్స్ చేయడం ఏం బాగాలేదు అని నేను కొంచెం బాధగా అనేసరికి వాళ్ళు ఇంకా సైలెంట్ అయిపోయారనమాట. సరే అర్థం చేసుకున్నారేమోలే అని నేను కూడా ఇంకా టాపిక్ వదిలేసాను. తర్వాత టూ త్రీ డేస్కి మా అమ్మ నా దగ్గరికి వచ్చిందనమాట, మా ఇంటికి వచ్చింది. షాపింగ్ వెళ్దాం రా రెడీ అవ్వు అంటే, సరే ఉండమ్మా రెడీ అయ్యి వస్తాను నేను నేను బాత్రూంలోకి వెళ్ళాను అనమాట. మా అమ్మ బెడ్రూమ్లో ఉంది. నేను ఇంకా రెడీ అయ్యి షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసాను. తర్వాత కొన్ని రోజులకి నేను పెళ్ళి దగ్గరికి వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళాను అనమాట. టూ త్రీ డేస్ తర్వాత నేను ఇంటికి వెళ్ళే టైంకి ఏంటంటే నా పెళ్లి చీర మా చెల్లి టేబుల్ మీద పెట్టి ఉంచింది. దాని పక్కన కొన్ని సీజర్స్, థ్రెడ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. నాకు అది చూసేపటికి షాక్ అయిపోయాను నేను. ఏంటి నా పెళ్లి చీర ఎక్కడుంది, పక్కనే కత్తెర అన్నీ పెట్టింది ఏంటి అని ఆలోచిస్తూ, ఏంటమ్మా ఇది నా పెళ్లి చీర ఇది ఇక్కడికి ఎలా వచ్చింది అంటే మా అమ్మ సైలెంట్గా ఉందన్నమాట. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో షాపింగ్కి వెళ్దాం రా అని చెప్పి నా చీర తీసుకొచ్చేసిందా మా అమ్మ అనుకున్నాను. నేనేంటంటే నా బీరువాకి లాక్ వేయను, ఓన్లీ నగలున్న దానికి మాత్రమే లాక్ వేస్తాను. సో మా అమ్మ తీసుకోవడానికి ఈజీ అయిందనమాట. నాకు కూడా వినిపించలేదు, లోపల ఉన్నాను కదా. సో నాకు అక్కడ సీన్ అర్థమైంది, అమ్మ ఎందుకమ్మా ఇలా చేసావు, తెలియకుండా తీసుకొచ్చావు, పైగా దాన్ని చించేయడానికి చెల్లి రెడీగా ఉంది అని నేను ఆ చీర అక్కడ నుండి తీసేసుకున్నాను అనమాట. మా అమ్మ వెంటనే కోపం వచ్చింది మా అమ్మకి, ఎందుకు అంత చిన్నదానికి అలా చేస్తావు, అది చీరే కదా, ఎందుకు అలా చీర కూడా అంత డ్రామాటిక్గా అంత ఓవర్గా చేయడం అవసరమా అని మా అమ్మ అంది. నేను అవేమీ పట్టించుకోకుండా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతున్నాను అనమాట. మా చెల్లి, నువ్వు ఇంట్లోంచి ఇప్పుడు ఆ చీర బయటకు తీసుకెళ్ళావంటే నువ్వు నా పెళ్ళికి కూడా రావు అని అరిచింది. సరే మంచిది రాను అని నేను కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళినాక మా హస్బెండ్కి నేను చెప్పాను అనమాట. తను కూడా ఏంటి వాళ్ళు ఇలా చేశారు, ఇంట్లో నుండి అడగకుండా వస్తువు తీసుకెళ్ళడం ఏంటి, తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు పెళ్ళికి రావద్దని బెదిరిస్తుందా మీ చెల్లి అని తను కూడా కోప్పడ్డారు. సో పెళ్ళికి నన్ను నిజంగానే మా చెల్లి పిలవలేదు, నాకు పెళ్ళి టైం కూడా ఎవరు ఫోన్ చేయలేదు వస్తున్నావా అని. సో నాకు అర్థమైంది నన్ను వీళ్ళు దూరం చేసేసారు అని. నేను ఇంకా నేను బాధపడడం చూసి మా హస్బెండ్ ఏం చేశారంటే, మా చెల్లి వాళ్ళు ఒక హనీమూన్ స్పాట్ బుక్ చేసుకున్నారని చెప్పా కదా, సో నా హస్బెండ్ కూడా మాకు సేమ్ రిసార్ట్లో బుక్ చేశారు. నా హస్బెండ్ ఏంటంటే కొంచెం మంచి జాబే, తను అలాంటి ప్లేసెస్ ఈజీగా అఫోర్డ్ చేయగలరు. సో వెంటనే సేమ్ రిసార్ట్లో బుక్ చేశారనమాట.
మీరు అనుకోవచ్చు, అంత ఈజీగా ఎఫోర్డ్ చేయగలిగినప్పుడు ఆ హెల్ప్ ఏదో వాళ్ళకే చేస్తుంటే వాళ్ళు ఆ పెళ్లి ఖర్చులు తగ్గించుకోకుండా మంచిగా పెళ్లి చేసుకునే వాళ్ళు కదా అని. మేము అడిగాము, ఆ రిసార్ట్ బుకింగ్ అంతా మేము చెయ్యమా, హనీమూన్ ప్యాకేజ్ మేము ఏమన్నా బుక్ చేయమా అని అడిగాము. మా చెల్లి అయితే ఒప్పుకుంది కానీ పెళ్ళి కొడుకు అయితే ఒప్పుకోలేదు. మరి తను ఏమనుకున్నాడో, ఇంకా ఇంట్లోకి రాకముందే వీళ్ళతో హెల్ప్ ఎలా తీసుకోను అని అనుకున్నాడో ఏమో కానీ మేమైతే టూ త్రీ టైమ్స్ అడిగాము. తను అప్పుడు అన్నిసార్లు అడిగినా కానీ తను వద్దంటే వద్దన్నాడు. ఇంకా మనం కూడా ఫోర్స్ చేయకూడదు కదా అని మేము కూడా ఇంకా టాపిక్ తీసుకురాలేదు. అలా అని హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం కదా అని మనకి లైఫ్లో ఇంపార్టెంట్ అయిన వస్తువుల్ని పాడు చేయాలని, లేకపోతే ఎమోషనల్గా కనెక్ట్ అయిన వస్తువుల్ని చించేసి తనకు నచ్చినట్టుగా మార్చుకోవాలని అనుకోకూడదు కదా. సో చూడాలి మా చెల్లి ఎలా రియాక్ట్ అవుతుందో మమ్మల్ని అక్కడ చూస్తే. అండ్ మీ లైఫ్లో కూడా ఇలాంటివి జరుగుంటే కామెంట్ చేయండి. నా లైఫ్లో అయితే జరిగింది ఏంటంటే, నా పెళ్ళికి నేను శారీ విత్ వెయిల్ వేసుకున్నాను అనమాట. ఫ్రాక్ కాదు, శారీ అండ్ వెయిల్. మాది క్రిస్టియన్ మ్యారేజ్. సో ఆ వెయిల్ ఏంటంటే హస్బెండ్ తీసి ఫేస్ చూస్తారు కదా, ఆ వెయిల్ అక్షింతలు కూడా దాని మీదే వేశారు. అది నాకు చాలా స్పెషల్ అనమాట. నేను శారీ అంత పట్టించుకోలేదు కానీ ఈ వెయిల్ మాత్రం దాచుకున్నాను. మా కొన్ని రోజుల తర్వాత మా కజిన్ మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. వాళ్ళు కొంచెం పూర్, అఫోర్డ్ చేయడానికి అంత లేదు, అంటే అది కూడా కొంచెం ఎక్స్ట్రా అవుతుందన్నమాట వాళ్ళకి. అందుకని మా అమ్మ నా వేలు ఇవ్వమంది. నేనైతే ఇవ్వనని అప్పుడే చెప్పేశాను. మా అమ్మ కూడా సేమ్ అలాగే రియాక్ట్ అయింది, ఇవ్వచ్చు కదా వాళ్ళకి అంత మనీ లేదు కదా, ఇస్తే అది హ్యాపీ ఫీల్ అవుతుంది కదా, అదైనా పసుపు అంతా పడిపోయి పాడైంది కదా, అది మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి టైం పడుతుంది, నువ్వేం చేసుకుంటావు పసుపు పట్టిందని అని ఇలా మాట్లాడింది అనమాట. నేనైతే ఇవ్వనంటే ఇవ్వను, నువ్వు కావాలంటే శారీ తీసేసుకో, ఆ వేలైతే నేను అస్సలు ఇవ్వనని చెప్పాను. మా అమ్మ కొంచెం సీరియస్గా ఒక లుక్ ఇచ్చింది అనమాట. కానీ నేనైతే పట్టించుకోలేదు, ఎందుకంటే తనకి ఆ కజిన్ అంటే చాలా ఇష్టం అనమాట. బట్ నేనైతే పట్టించుకోలేదు. మీ లైఫ్లో ఇలాంటివి జరుగుంటే కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.